నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మహమ్మద్ అనీఫ్ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఉదయగిరి నందు ఓ కళ్యాణ మండపం నిర్మించాలనే ఉద్దేశంతో జాయింట్గా ఓ స్థలం కొని అందులో ఓ ఫంక్షన్ హాల్ నిర్మించి ప్రారంభించాము. నాజెంట్ పార్ట్నర్ ఇప్పుడు ఆ ఫంక్షన్ హాల్కి అది నీది కాదు అంటూ ఆ ఫంక్షన్ హాల్ నాది అంటూ బెదిరిస్తున్నాడని నేను ఈరోజు ఎస్పీకి కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. నెల్లూరులో ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్మించాలని తెలియజేశారు.
Mohammed Hanif, son of Hussain, Udayagiri Alkhair function hall owner. ఈ ఫంక్షన్ హాలు నా దూర బంధువు అయిన బావమరిది అయిన షేక్ మొహమ్మద్ హమీద్, వెంకటరంగాపురం, కొండాపురం మండలం, ఇద్దరం కలిసి ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నాం. దానిలో నా వాటా 1,28,00,000, అతని వాటా 42 లక్షలు. మార్చి 3, 2023 సంవత్సరం ఇది ఓపెన్ అయింది. ఏప్రిల్లో వచ్చేసి నా వాటా నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను, నా షేర్ నీకు అమ్మేసుకుంటాను. పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పుదల అగ్రిమెంట్ రాపించుకున్నాము. దానికి గుడ్విల్గా 18 లక్షలు పరిహారంగా అడిగాడు. అతను 42 లక్షలు కాకుండా 18 లక్షలు ఎక్స్ట్రా అడిగాడు. ఈ 18 లక్షలు ఇద్దరి పేరు మీద ఉన్న స్థలం ఫైనాన్స్లో ఉంది కాబట్టి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినప్పుడు 18 లక్షలు ఇస్తానని, ఈ 42 లక్షలు నేను ఇస్తానని చెప్పేసి ఒప్పుకొని ఒప్పుదల అగ్రిమెంట్ రాపించుకున్నాం. దీంట్లో అతనికి ఫంక్షన్ హాల్కి ఏ సంబంధం లేదని చెప్పేసి రాసి ఇచ్చేసాను. తర్వాత 20 లక్షలు నేను దఫాల వారీగా 6 నెలల లోపలే కట్టేశాను, జమ చేశాను 20 లక్షలు. మిగతా 22 లక్షలు తీసుకుని పోమని చెప్పేసి ఫోన్ చేయగా హైదరాబాద్లో ఉంటాడు. వస్తాను వస్తానని కాలయాపన చేశాడు. 2 నెలల తర్వాత 3 నెలల తర్వాత వచ్చేసి నాకు మొత్తం డబ్బులు కావాలి అంటే 40 లక్షలు కావాలి, అదనంగా 10 లక్షలు కావాలని చెప్పేసి నేను ఒంటరిగా ఫంక్షన్ హాల్లో ఉన్నప్పుడు 7 మందితో వచ్చేసి నిర్బంధించి బెదిరించి వారం లోపల 50 లక్షలు కడితే కట్టు, లేదంటే సగభాగం నాకు ఫంక్షన్ హాల్లో కట్టేయమని చెప్పేసి బెదిరించాడు. వాళ్ళలో మరిపాడు అతని పేరు తెలియదు. నెల్లూరు నుంచి మాత్రం సాబిర్ ఖాను, ఉదయగిరిలో షాహిద్ అనే వ్యక్తి అతనికి సపోర్ట్ చేశాడు.
ఎవరు నెల్లూరు నుంచి?
సాబిర్ ఖాన్, మరిపాడు అతను ఒక అతను పేరు తెలియదు నాకు. మొత్తం 6 మంది వచ్చారు వాళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు?
నెల్లూరు నుంచి వచ్చారు.
ఎవరు?
ఇతను ప్రైవేట్ వ్యక్తులు తీసుకొని వచ్చాడు.
ఎవరు?
హమీద్ అనే మా బావమరిది ప్రైవేట్ వ్యక్తులు తీసుకొని వచ్చాడు.
ఎవరెవరు వచ్చారు?
మాకు తెలిసింది ఇద్దరు.
ఎవరు?
6 మంది వచ్చి నిర్బంధించేసి వారం లోపల మాకు కడితే కట్టండి, లేదంటే నేను సగభాగం వచ్చేసి కబ్జా చేస్తానని చెప్పేసి చెప్పాడు. నేను భయపడి ప్రకాశం జిల్లాకి వెళ్ళిపోయాను, ఇంటి పక్క రాకుండా. రెండో గుమాస్తాతో ఫంక్షన్ హాల్ నడుస్తూ ఉన్నది. రెండో తేదీ వచ్చేసి గుమాస్తాను బయటికి నెట్టేసి హమీద్ అనే వ్యక్తి ఇంకా 13 మంది వచ్చేసి తాళాలు వేసుకొని ఆఫీస్ రూమ్లో కూర్చున్నారు. అయినా కానీ నేను భయపడి నేను పోకపోయేసరికి బెదిరింపు కాల్స్ వచ్చాయి.
తర్వాత రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది ఫంక్షన్. ఇప్పుడు వచ్చేసి బోర్డు మీద నా పేర్లు మొత్తం చెరిపేస్తా ఉన్నాడు. ఇంకా నేను ఉదయగిరిలో కూడా కంప్లైంట్ ఇవ్వడానికి భయపడి నెల్లూరుకు వచ్చేసి ఎస్పీ గారికి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చేసి అగ్రిమెంటు పరంగా అతని డబ్బులు అతనికి ఇచ్చేస్తాను, నాకు ఫంక్షన్ హాల్ ఖాళీ చేసి నాకు రిజిస్టర్ చేయించని కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.